చూసుకోవాలి కదన్నా.
ఒరే టొప్పారం, ఇంక నేను పరిగెత్తలేనురా.
అన్నా
ఇక్కడ ఈ రౌండ్లు వేయడం కంటే సాయంత్రం ఆ రౌండ్లు వేయడం చాలా ఈజీ.
ఎందుకండి ఇంత టెన్షన్ పడుతున్నారు?
టెన్షన్ అంటే టెన్షన్ అంటే ఏం లేదు, వాడెవడో రెండు లక్షలు అప్పు కావాలని వారం రోజుల నుంచి తిరుగుతున్నాడు, అందుకనే అన్నమాట.
వాళ్ళు ఇంకా రారేంట్రా?
స్లోగా వస్తున్నారేమన్నా.
మరి నన్ను ఎందుకురా పరిగెత్తిచ్చావు?
నువ్వే హుషారుగా పరిగెట్టినావు. అన్నా నువ్వు ఇక్కడనే కూర్చో, నేను బయటికి పోయి చూసా.
అలాగే.
అన్నా అన్నా
ఏంట్రా అంత పెద్దగా అరిచావు?
అన్నా ఆ బండి పోతుందన్నా.
ఆడికి రెండు లక్షలు ఇచ్చి రెండు సంవత్సరాలు అయిందిరా.
ఆ రెండు లక్షలు తీసుకునేకి మనకి మూడు లక్షలు ఖర్చు అయిందన్నా. డన్ రెంట్కి ఈ కొడుకుల్ని మేపనీకి.
అవునరా, ఆ అమెరికా వాళ్ళకి బిల్లు ఏడనన్నా దొరుకుతాడేమో గాని మనకి ఈడు దొరికేటట్టు కనపట్లేదురా.
ఈరోజు నేను మీతో మనసు విప్పి మాట్లాడాలనుకుంటున్నాను.
మాట్లాడండి.
మిమ్మల్ని రాంబాబు అని పిలవలేను.
మరి ఏమని పిలుస్తారు?
రామ్స్ అని పిలవచ్చా?
ఓ, with pleasure.
మీలో ఈ ఫ్రాంక్నెస్ నాకు చాలా బాగా నచ్చింది.
అది నా అదృష్టం.
అవును, మీకు బాక్సింగ్ వచ్చా?
వచ్చా ఏంటి, నేషనల్ ఛాంపియన్.
వావ్, అయితే మీకు మార్షల్ ఆర్ట్స్ లో కూడా టచ్ ఉండాలి.
Black belt.
Wow, I'm so lucky.
I too so lucky. ఈ రోజంతా నేను మీతో ఉండాలన్నారు, ఏంటి రీజన్?
నేను ఒక చోటికి చీఫ్ గెస్ట్ గా వెళ్తున్నాను. యాక్చువల్ గా వాళ్ళకి నేను గెస్ట్, నాకు మీరు గెస్ట్.
ఓకే.
Come on. One, two, three, four, five, six, seven, eight, nine, ten. He's the winner. ఇంకెవడైనా మగాడున్నాడా? Is there any participant? Challenge! Come on!
ఉన్నాడు.
ఎవడు?
Here is the participant.
Come on!
Hey, come on Rams.
అంటే ఈ మధ్య నాకు కొంచెం టచ్ తప్పిపోయింది madam.
No no no, two punches లో వాడిని మట్టి కనిపించి మీ ఫిజిక్ పవర్ ఏంటో చూపించాలి.
అంటే వాడు కొంచెం
Come on, go ahead.
Okay,
go.
Box with me. Come on, I say.
ఏంటి?
Come on, Rams.
ఎలా కొట్టాను?
సూపర్.
ఇదేంట్రా ఆంధ్ర మైక్ టైసన్ హాస్పిటల్లో ఉన్నాడేంట్రా?
ఊరుకో బావా, వాడి పంచికి మామ బాడీ బిర్యానీ అయిపోయింది పాపం.
మరదే ఎవడికి వాడే మైక్ టైసన్ అనుకుంటే ఇలాగే బిర్యానీలు చేస్తారు. అందుకే మేడం మ్యాటర్ ముగ్గురు కలిసి డిసైడ్ చేయడం బెటర్.
హలో, లవ్వులో కలిసి డిసైడ్ చేయటాలు ఉండవమ్మా. ఆ
మేడం నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటుంది. మేడం కోసం ఎన్ని తన్నులు తిన్నానో చూశారు కదా, సింపతిలో నుంచే లవ్ పుడుతుంది.
ఏంటి పుట్టేది? ఆవిడెప్పుడు నన్ను అదోలా చూస్తుంది. ఆ లుక్స్ కు అర్థం లవ్వేనమ్మా.
అంతే. మీరు ఇరవై నాలుగు గంటలు ఇమాజినేషన్ లో డ్రీమ్ సాంగ్ వేసుకుని సావండి. నేను మంచి ముహూర్తం చూసి మేడం మెళ్ళో తాళి కట్టేస్తాను. ఆ విషయం రేపే తేల్చేద్దాం.
మరి నాకెలా తెలుస్తుంది?
వచ్చి చెప్తానుగా.
ఓర్చుకో మామా.
ఒరే నితిన్, ఇప్పుడు ఇంత సీన్ అవసరం అంటావా?
నోర్మి యాదవా, లవ్ సంగతి నీకేం తెలుసు? నా శ్రీకన్యం చూసి నాలుగు రోజులు అయింది, నాకు పిచ్చెక్కిపోతున్నట్టుగా ఉంది. నన్ను ఆపకండి, నాకు త్వరగా కట్టు.
నితిన్ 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 నితిన్, ఈసారైనా నాకేమన్నా ఛాన్స్ ఉందా?
Don't worry, నేను స్నేహానికి ప్రాణం ఇచ్చే మనిషిని. నా కోసం మీరిద్దరు ఇంత రిస్క్ తీసుకుంటున్నారు అని అంటే నా తర్వాత మీరే. జాగ్రత్త, ఈలోగా మీరిద్దరు రంపాలకు పదును పెట్టండి. జై Bajrang Bali.
Excuse me guys, ticket కొని లోపలికి వెళ్ళాలి.
నా దగ్గర డబ్బులు లేవురా.
నా దగ్గర లేవయ్యా, అందుకే అడుగుతున్నాను.
ఏమయ్యా, ఆవిడ పెళ్లి చేసుకుని మేము కోటీసులు అవడం దేవుడు కానీ నువ్వు మరీ దోషేస్తున్నావయ్యా.
కరెక్ట్, నాకు కూడా ఇప్పుడే జ్ఞానోదయం అయింది. నేను ఇంక మిమ్మల్ని పీడించదలుచుకోలేదు.
ఈడొకడు.
ఉంచే.
ఏంటి వంద?
వంద నా తేలిగ్గా తీసేస్తారేంటండి? వంద పెడితే వెయ్యి ఏరుశనక్కాయలు వస్తాయి, వంద చాక్లెట్లు వస్తాయి తెలుసా?
ఇదే వందకి నీ పెళ్ళం కొడుకు కూడా మేడం దగ్గర వస్తారు తెలుసా?
ఆపోయా నేను అసా. నీకెంత కావాలి చెప్పు.
నాకంతా ఇంత ఏం అక్కర్లేదండి. జూబ్లీహిల్స్ లో సైట్ చూసాను, పది లక్షలు అంట.
పది లక్షలా?
అంతా మీరు ఇవ్వక్కర్లేదయా, నా దగ్గర పదివేలు ఉంది, మిగిలింది మీరు ఇస్తే సరిపోతుంది.
ఏంటి
ఇప్పుడు తొందర ఏం లేదులేండి, రెండు మూడు రోజులు టైం తీసుకోండి.
అబ్బా, అంత టైం ఇచ్చావంటరా? పది పైసలు కూడా ఇవ్వనరా నీకు?
సరే ఆలోచించుకోండి, మ్యాటర్ మీకు అర్థమైంది కదా. లోపల మేడం గారితో మీ పెళ్ళాలు పేకాడుతున్నా.
పేకాడుతున్నారా?
మేడం గారు బోరు కొడుతుందంటేనే నేనే తీసుకొచ్చా.
అమ్మని అమ్మ.
కల్పించాలు ఇక పంచు.
ఫ్రాన్స్ జబ్బు పెంచండి.
నువ్వు కూడా పెట్టు.
పంచుతున్నాను కదా, అయ్యాక పెడతాను. నమ్మకం లేకపోతే ఇదిగా.
వంద. నాది రెండు వందలు.
రెండు వందలు. బ్లైండ్ వంద. ఎక్స్క్యూజ్ మీ, జబ్బులు ఏమన్నా కావాలా? Check check. What about you?
వద్దు, నా దగ్గర ఉన్నాయి.
ఓకే.
Two hundred.
Madam మీది నాకు చూపించరా?
నీకు కనపడదులే. Two hundred.
Blind.
నా పెళ్ళామేంటారు ఎంత బ్లైండ్ ఆడుతుంది
చూడు.
మా మా పల్లవి డ్రాప్.
మా పల్లవి.
ఏ you drop you drop అయితే మీ face to face. Chips hundred. Give give five thousand.
నాది ఐదు వేలు.
నాది డైమండ్ నెక్లెస్.
అయ్యో అక్క పోతాయి.
Show.
Okay, I'm ready. Queen queen queen.
Three kings.
అక్క
నిజమేలే, మూడు కింగులు నీ దగ్గరే ఉన్నారుగా.
అరే మీరెప్పుడొచ్చారు?
ఆ ఫెయింట్ అయిపోయిన ఆవిడ టాపా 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 అని ప్యాక్ కలుపుతున్నప్పుడే వచ్చాం.
మీరు చాలా బాగా ప్యాక్ ఆడతారండి.
అవునండి, పేకాట నేను చాలా రఫ్ గా ఆడేస్తాను. గోల్కొండ నుంచి అసెంబ్లీ దాకా ఎక్కడైనా ఆడేస్తాను. Anywhere, any place, any time.
బాగా ఇచ్చింది మావా.
అయినా సుందరి, ప్యాక్కి మూడు కింగులు ఓకే, కానీ లైఫ్ కి ఒక్కింగే కదా కావాలి. మరి ముగ్గురులో ఎవరిని నీ కింగిని చేసుకోబోతున్నా?
మార్కులు ముగ్గురికి సమానంగానే వస్తున్నాయి, కాకపోతే
Brother, you are very wrong. Madam, what is my opinion? That bald head, అదే ఆ బట్టతల, ఈ సూట్ ఫర్ you.
Congrats మావా.
చాలే ఊరుకోక, సుందరి ఏజ్ కి ఆ కుర్రాడే కరెక్ట్.
మీరు ఊరుకోండి, ఎన్ని చెప్పినా సరే సుందరికి గ్రీన్ షర్ట్ అతనే
No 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 no, only that bald head.
Sundari, అసలు నీ మనసులో ఎవరున్నారు?
ముగ్గురు ఉన్నారు.
How bullshit! ఇండియాలో పుట్టిన నేరానికి ఒకటినే కదా పెళ్లి చేసుకోవాలి, రైట్?
కరెక్టే. ఆ ఒక్కరు ఎవరనేది తెలుసుకోలేకపోతున్నాను. ఒక్కరిని ఓకే చేస్తే మిగిలిన ఇద్దరు హర్ట్ అవుతారు.
నేను ఐడియా చెప్పనా? ఎవరిని పెళ్లి చేసుకోవాలో వాళ్ళలో వాళ్ళనే డిసైడ్ చేసుకోమను.
సూపర్,
అదిరింది.
నిజమే. విన్నారుగా, మీ ముగ్గురులో నన్ను ఎవరు చేసుకుంటారో మీరే తెలుసుకోండి. నాకు మాత్రం మీలో ఎవరైనా ఓకే.
మ్యాటర్ తెలిసింది కదా, మేడం గారు చెప్పినట్టు పది నిమిషాలు ఆలోచించుకురండి. ఎవరో తెలిస్తే మేము కూడా ఆనందిస్తాం.
అవును, నాకు కూడా లైన్ క్లియర్ కావాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. పదండి అలా పక్కన.
నువ్వు చాలా స్పీడ్ గా ఉన్నావురా.
రండి, సుదీర్ఘ మంతనాలు చేయండి, తన్నుకోండి, కొట్టుకోండి, చచ్చిపోండి, కానీ ఫైనల్గా ఓ డెసిషన్కి రండి. All the best.
శబ్దాలేమీ రావటం లేదు. కొంపదీసి ఒకళ్ళనొకళ్ళు పొడుచుకు చచ్చిపోయారా? ఏమైంది?
Decision over.
ఎవరు?
నేను విత్డ్రా అయ్యాను.
నువ్వా?
నేను మనసు మార్చుకున్నాను.
అయితే నువ్వేనా?
వాళ్ళిద్దరూ బలవంత పెడితే.
అసలు ఏం జరిగింది?
ఏముంది, మేడం ఆస్తిని రెండు భాగాలు చేశాం. మేడంని ఒక భాగం చేశాం. మేడంని చేసుకున్న వాడికి మేడమే మిగులుతుంది. ఆ మిగతా ఇద్దరికి ఆస్తిలో రెండు భాగాలు చెందుతాయి.
అయితే
నాకు ఎలాగో ఏజ్ బారైంది, మేడం చేసుకుని ఏం చేసుకుంటాను? అందుకే ఆస్తి తీసుకుంటాను.
కరెక్ట్.
I'm too young, అనుభవించే వయసుంది, ఆస్తి కావాలి. అందుకే రేసు నుంచి విత్డ్రా అయ్యాను.
నీకేమన్నా పిచ్చా? పాలేవని ఆవులాంటి మేడం చేసుకుని నువ్వేం చేసుకుంటావు? ఆస్తి వాళ్ళ సొంతం అవుతుంది కదా.
పిచ్చివాడ, మేడంని పెళ్లి చేసుకుంటే మేడం నా పెళ్ళాం అవుతుంది. ఆస్తి ఎవరికన్నా చెందాలంటే మేడం సంతకం కావాలి. మేడం సంతకం పెట్టదు.
Ready ready. Yeah yeah
<laughs>
Madam, decision over.
ఓహో, అయితే కింగ్ ఎవరు?
ఇంకెవరు, నేనే.
ఎక్స్పెక్ట్ చేశాను. Congrats.
Thank you. Hello
hello brother.
అమ్మను
కంగ్రాచులేషన్స్.
దేనికి?
సుందరికి మీరే మొగుడట కదా.
అప్పుడే నీకెలా తెలిసింది?
ఏం బ్రదర్, ఎంసెట్ పేపర్లు లీక్ అవుతున్నాయి, ఇదెంతసేపు?
ఒక్కసారి ఆ ఫోన్ నీ మొహానికి ఎదురుగా పెట్టుకో.
ఏం బ్రదర్?
పెట్టుకో చెప్తాను.
ఓకే.
మొహం మీద పడిందా? వెంటనే వెళ్ళి కడుక్కో.
ఓకే బ్రదర్, ఏం చేస్తాం?
కమాన్ కమాన్ కమాన్. మీరెందుకంటే కింగ్ కాలేకపోయారు? మీరేమన్నా జోకరా?
ఆయన జోకరో బ్రోకరో కాదమ్మా, అపర త్యాగరాజు త్యాగం చేశాడు.
ఓహో, అయితే మీరెందుకు త్యాగం చేశారు?
ఈయన కూడా త్యాగరాజే.
బాబోయ్.
ఎనీవే కంగ్రాట్స్ సుందరి, మీ పెళ్లి మేము దగ్గరుండి జరిపిస్తాం. ఓకే
మేడం, మీ పెళ్లి మండపంలోనే ఏదో మూల నా పెళ్లి కూడా జరిపించండి.
నీ పెళ్ళా?
అవును, నేను పల్లవిని ప్రేమిస్తున్నాను.
పల్లవినా? పల్లవి, నీకు అతను ఇష్టమేనా?
అతనంత ఆశతోనూ ఆవేశంతోనూ అడుగుతున్నాడు, డిసప్పాయింట్ చేయలేని చేసుకుంటాను.
మేడం, ఈ సెటప్ లోనే శైలజ పెళ్లి కూడా చేస్తే ఓ పని పూర్తి అవుతుంది కదా.
నిజమే, పెళ్లి కొడుకు కూడా రెడీ.
మరి ఇంకెందుకు ఆలస్యం?
అయ్యో, మరి నీ పెళ్ళక్క?
మొగుడు సచ్చినడు దొరకాలి కదా.
అందులో ఏముందక్క, వీళ్ళిద్దరిలో ఒకళ్ళని చేసుకో.
ఛా, పండగ పూట కూడా పాత మొగుడేనా? నాకు ఈ కుర్రాడే నచ్చాడు.
ఆయన కన్నా మీ ఏజ్ కొంచెం ఎక్కువేమో.
తప్పే ఉంది, సచిన్ టెండూల్కర్ కన్నా వాళ్ళ ఆవిడ ఆరేళ్లు పెద్దది.
సూపర్.
అవునవును, చేసేద్దాం.
అయ్యో పాపం, మరి ఇతను ఒక్కడే మిగిలిపోతాడుగా.
అమ్మగారు, మీరు ఒప్పుకుంటే ఆయన నేను పెళ్లి చేసుకుంటాను.
ఏంటి రత్తాలు?
శభాష్,
సూపర్ జోడి.
మేడంని పెళ్లి చేసుకుంటే జాతకాలు మారుతాయనుకున్నాను కానీ పెళ్ళాలు మారుతారనుకోలేదు.
ఏంటి ఇల్లంతా చీకటిగా ఉంది?
కరెంటు పోయిందేమో బావా.
చుట్టుపక్కలంతా కరెంట్ ఉంది.
అవును నిజమే, ఏమో
ఇంట్లోనే పోయిందేంటి?
చూద్దాం పదండి.
మేడం
మేడం మేడం మీద ఉందేమోరా, రండి మేడం. మేడం అర్రే కరెంట్ వచ్చేసింది. మర్డర్, హత్య. మేడం ఏంటిది? ఈ హత్య ఎవరు చేశారు?
నేనే చేశాను.
మీరా?
అవును, ఈ దుర్మార్గుని నమ్మి ఉద్యోగం ఇచ్చినందుకు నా ఆస్తి మీదే కన్నేసి నా జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు. ఈ నీచుడు బతకూడదని నేనే చంపేశాను. ఏ, నేను చేసింది తప్ప?
లేదు మేడం, మీరు చేసిన తప్పు కాదు.
మరి ఈ విషయం పోలీసులకు తెలిస్తే?
నేను ఏ శిక్షకైనా రెడీ.
ఈ హత్య నేనే చేశాను.
లేదు, మేమిద్దరం కలిసి చేశాం.
ముగ్గురం కలిసి చేశాం.
వద్దు, నా ప్రేమ కోసం మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు.
మీరుండగా మా జీవితాలు నాశనం ఎందుకు అవుతాయి మేడం? రై పదండి చెప్తాను.
పదండి.
ఒరే మావా చందు, మనం జైలుకి వచ్చి వారం రోజులైంది. ఇంతవరకు మేడం రాలేదు, జామీన్ ఇవ్వలేదు.
ఆఫీస్ లో బిజీగా ఉందేమో.
ఎంత బిజీ అయితే మాత్రం మనల్ని మర్చిపోతుందా?
మరే
నేను అదే ఆలోచిస్తున్నాను అల్లుడు.
నువ్వు మరీ ఎక్కువ ఆలోచించకమా.
ఏయ్, ఎవరాదే? మేమన్నా పర్మనెంట్ ఖైదీలు అనుకున్నారా? సత్తు గిన్నె సాంబార్ పెట్టారు.
షటప్, పెట్టింది తినండిరా.
చందు, ఇప్పుడు మనం ఈ అన్నం తినాలంటావా?
మేడం వచ్చేదాకా తప్పదుగా మావా.
ఎంత ఆకలైతే మాత్రం సింహం గడ్డి తింటుందా?
సింహం తిందో, మనం తినాలి.
నా వల్ల కాదు బాబు, తినక తప్పటం లేదు.
వస్తారని ఏటో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా బిడ్డ, నిజం తెలుసుకొని మారిపోమ్మురా.
నువ్వు ఆ పాట ఆపకపోతే చంపేస్తా.
ఎవరు
బావా? మేడం.
ఒరేయ్, మేడం వస్తుందని నాకు తెలుసురా.
వస్తారా, కానీ ఎందుకు ఆలస్యమైందో పాపం.
ఏం పనిందో ఏమో పాపం.
నమస్కారం ఎస్ఐ గారు.
నమస్తే, కూర్చోండి. ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా.
నో, వెడ్డింగ్ కార్డ్ నేను వచ్చి ఇవ్వడమే ధర్మం.
అది మా పెళ్లి కార్డు తీసుకురావడానికి లేట్ అయింది, బహుశా ప్రింటింగ్ వల్ల లేట్ అయింది.
Thank you.
పెళ్లికి తప్పకుండా వస్తారు కదా?
ఆ తప్పకుండా. పెళ్లి కొడుకు ఎవరు మేడం?
రాజాజీ అని పెద్ద మిలియనేర్, న్యూయార్క్ లో జీఈ ప్లాస్టిక్స్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా వర్క్ చేస్తున్నారు. నేను బయలుదేరుతానండి.
మంచిదమ్మా.
Madam madam madam.
ఏంటి మేడం, వెంటనే వచ్చి బెయిల్ ఇప్పిస్తారనుకుంటే కనీసం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారు.
బెయిలా? అడ్డమైన క్రిమినల్స్ కి బెయిల్ ఇవ్వాల్సిన అవసరం నాకేంటి?
ఏంటి మేడం సడన్ గా ప్లేట్ మార్చారు?
ప్లేట్ మార్చడానికి మీలాగా నేనేమి చీటర్ని కాదు.
ఇది చాలా మోసం మేడం.
షటప్! ఎవరిది మోసం? మీ ముగ్గురికి పెళ్లిళ్ళు కాలేదు? మాట్లాడరే.
మాకు శారీరకంగా పెళ్ళైందేనే గాని మానసికంగా పెళ్లి కానట్టే మేడం.
నోరు తెరిస్తే షూట్ చేస్తాను. చేసిన తప్పని తెలుసు కూడా ఇంకా సమర్థించుకుంటున్నారా?
మేం చేసిన తప్పే మేడం, కానీ మీకోసం మర్డర్ కేసులు ఇరుక్కుని జైల్లో ఉన్నామని మర్చిపోతున్నారా?
అందుకు మీ దగ్గర సాక్ష్యాలున్నాయా? ఎస్ఐ గారు.
మేడం,
ఈ హత్యకి నాకు ఏమైనా సంబంధం ఉందా?
లేదు మేడం. ఉందని ఎవరైనా అంటే కోర్టులో పరువు నష్టం దావా వేసి పదేళ్లు జైలు శిక్ష వేయించొచ్చు.
విన్నారుగా?
ఇదంతా మీకోసం, మీ ప్రేమ కోసం చేశాం మేడం.
ప్రేమ? పెళ్ళాం చేత ఉద్యోగం చేయిస్తూ కష్టపడకుండా తిని కూర్చునే అసమర్థుడివి ప్రేమ విలువ నీకు తెలుసా? నువ్వు ఇంటికి తెచ్చే సంపాదన కన్నా నువ్వు చూపించే అభిమానం కోసం ఎదురు చూసే భార్యనే వంచన చేశావు. ప్రేమలో ఉన్న పవిత్రత నీకు తెలుసా?
ఈసారికి క్షమించేసేయండి మేడం, ఏదో పాపం జీవితానుభవం లేని వాళ్ళు.
షటప్! దేంట్లో అనుభవం? డబ్బున్న ఆడవాళ్ళని మోసం చేసి ట్రాప్ చేయటంలోనా, కట్టుకున్న భార్యని కొట్టి హింసించడంలోనా? కన్న కొడుకు చేత నాన్న అని పిలిపించుకోలేని వాడివి నువ్వు అనుభవం గురించి మాట్లాడుతున్నావా?
ఏదో ఈ ఒక్కసారి క్షమించి విడిపించండి మేడం.
మిమ్మల్ని క్షమిస్తే మొత్తం స్త్రీ జాతికి ద్రోహం చేసినట్టు. మీ చావు మీరు చావండి.
Madam, madam.
ఏం మనుషులయ్యా మీరు? చరిత్రలో కన్న తల్లిని కట్టుకున్న భార్యని మోసం చేసిన వాళ్ళు ఎవ్వరూ బాగుపడలేదు. కోట్లు పెట్టి కోహినూరు వజ్రాన్నైనా కొనగలం గాని ఎన్ని కోట్లు పెట్టైనా కొనలేంది భార్య. అలాంటి భార్యని కాసుల కోసం కార్ల కోసం హింసిస్తారా? మీరేం మనుషులయ్యా?
తప్పు చేశాం బావా.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఒక ఫోన్ చేసుకోవచ్చా?
వచ్చి చేసుకో.
నేను శ్రీరామ్నండి, ఒక్కసారి మా ఆవిడని పిలుస్తారా?
ఇంకెక్కడ మీ ఆవిడయ్యా? మీ ముగ్గురు పెళ్ళాలు ఇళ్లకు తాళాలేసి ఎక్కడికో వెళ్ళిపోయారు.
ఏమైంది?
ఇళ్లకు తాళాలేసి మా ఆవిడ వాళ్ళు ఎటో వెళ్ళిపోయారంటండి.
ఎక్కడికి వెళ్తారు? ఊరెళ్ళి ఉంటారు, లేకపోతే రేపు ఎటు హుస్సేన్ సాగర్లో తేలుతారు. ఇలాంటి కేసులు నేను చూడలేదయ్యా.
నమస్తే సార్.
నమస్తే.
Bail papers.
నమస్తే సార్.
బావా, మన పెళ్ళాలు స్టేషన్కి వచ్చారు బావా.
Two not two.
Yes sir.
వాళ్ళు రిలీజ్ చేయి.
శైలు, ఆగు శైలు, సారీ, నన్ను క్షమించు.
హలో, మిమ్మల్ని బయటికి తీసుకొచ్చింది మీ చేత సారీలు చెప్పించుకోవడానికి కాదు, మిమ్మల్ని వదిలించుకోవడానికి.
అంటే మమ్మల్ని వదిలేస్తారా?
అవును, ఇక నుంచి మీ జీవితాలు మీవి, మా జీవితాలు మావి.
ఈ మాత్రం దానికి మీరు మమ్మల్ని బయటికి తీసుకురావడం ఎందుకు? మిమ్మల్ని తలుచుకుంటూ లోపలే చచ్చిపోయి ఉండేవాళ్ళం కదా.
చచ్చిన బాగున్ను, పీడ పోయేది.
అలా అనకండి, మేం మారామని చెప్పడానికి మీకేం చెప్పి ఒప్పించాలో చెప్పండి. అలానే బతిలాడుకుంటాం.
ఎంతైనా మేం మీకు తాళి కట్టిన భర్తలం కదా.
ఓహో, పరాయి ఆడదాని కోసం తాళిబొట్టు తాకట్టు పెట్టినప్పుడు గుర్తుకు రాలేదా మీకు ఈ బంధం?
బంధాలు అనుబంధాల కన్నా మీరు ఆస్తులు అంతస్తులు ముఖ్యం అనుకుని ఆ రోజు మేమెవరో తెలియనట్టు నటించి మా ఆత్మగౌరవాన్ని వ్యక్తిత్వాన్ని కించపరిచినప్పుడు గుర్తు రాలేదా మీకు ఈ బంధం?
ఇవన్నీ తలుచుకుంటుంటే అగ్నిసాక్షిగా మీరు వేసిన మూడు ముళ్ళు గుండెల్లో ముళ్ళై గుచ్చుకుంటున్నాయి.
పాదంటే వెళ్దా.
సావిత్రి, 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 నా మాట విను సావిత్రి. మన కోసం కాకపోయినా మన బాబు కోసం అయినా.
అరే, మీకు కొడుకున్న సంగతి ఇప్పుడు గుర్తుకొచ్చిందా? పిల్లల్ని కంటే సరిపోదు, కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవాలి తెలుసా?
ఒరే బాబు, ఈ దరిద్రుని క్షమించమని మీ అమ్మకి నువ్వైనా చెప్పరా. నేను పూర్తిగా మారిపోయాను రా. చెప్పరా, మీ అమ్మని క్షమించమని చెప్పరా.
అమ్మా, మనం కాదంటే నాన్న నిజంగానే దరిద్రుడైపోతాడమ్మా. అమ్మా ప్లీజ్ అమ్మా, నాన్ని ఒక్కసారికి క్షమించమ్మా, ప్లీజ్ అమ్మా.
సరే తగలడమను.
Thank you Savitri. అరే మీరు కూడా వెళ్ళి అడగండి రా ప్లీజ్.
వద్దులే మావ, అసలు దీనికంతటికీ కారణం నేను. ఏ మొహం పెట్టుకుని ఇంటికి రాను? వద్దులే మావ.
ఇంకా ఆలోచిస్తారేంటమ్మా? మురికిలో ఆడి ఇంటికొచ్చిన పిల్లల్ని తల్లి శుభ్రం చేస్తుంది. అలాగే మురికి పెట్టిన మీ మొగుళ్ళ మనసులను కూడా శుభ్రం చేసే బాధ్యత మీదేనమ్మా.
సరే, ఇంకా ఎందుకు జిడ్డు మొహాలేసుకుని వెళ్ళి కడుక్కురండి. రేపు శ్రీరామనవమి.
మాట్లాడమంటారా?
అక్కర్లేదు లై.
ఓకే.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
హలో సుందరమ్మా, ఏదో మీ దయ వల్ల మా భర్తలు మారారమ్మా.
అయ్యయ్యో, ఇందులో నాదే ఏముంది? ఇంతకీ మీ శ్రీరామచంద్రులు ఏం చేస్తున్నారేంటి?
వాళ్ళు
చందు, నాకు చిన్న డౌట్, రథం ముగ్గుకు చుక్కలేని పెట్టాలి నాన్న.
చిన్న రథమా పెద్ద రథమా?
అంత ఎక్స్ట్రా అవసరమా? రథం ముగ్గుకి చొక్కలెన్ని?
యాక్చువల్ గా మా ఈస్ట్ వెస్ట్ లో వచ్చేసరికి అడ్డంగా అయితేనేమో ఒక నలభై ఆరు ఉంటది, నిలువుగా.
నేను మిమ్మల్ని ముగ్గులేమనేం అడగలేదు.
ఆ భార్య భర్తలుగా మీ పనులు మేం చేయాలి, మా పనులు మీరు చేయాలి. ఇప్పుడు మేము చెప్పేది చెయ్యండి.
అలాగే.